Welcome to T10. నేను రేవతి. హత్రాస్ లోని సత్సంగ్ కార్యక్రమంలో తొక్కిసలాటలో 121 మంది మృతి చెందడం తీరని విషాదాన్ని మిగిల్చిన విషయం తెలిసిందే. అయితే ఈ ఘటన వెనుక రాజకీయ పార్టీల హస్తం ఉందా అనే సందేహాలు తలెత్తుతున్నాయి. ఈ ఘటనలో ప్రధాన నిందితుడైన దేవ్ ప్రకాష్ మధుకర్ ఈ ఘటన జరగబోయే కొద్ది రోజుల ముందు కొన్ని రాజకీయ పార్టీల నేతలతో టచ్ లో ఉన్నట్టు తన కాల్ రికార్డ్ చెక్ చేస్తే తెలిసిందని పోలీసులు తెలిపారు. ఈ కాల్ డేటా ఆధారంగా ఈ ఘటన వెనుక రాజకీయ పార్టీల హస్తం ఉండే అవకాశం ఉందని పోలీసులు అనుమానిస్తున్నారు. కాగా దేవ్ ప్రకాష్ మధుకర్ ని శుక్రవారం రాత్రి ఢిల్లీలోని నజఫ్గఢ్ ప్రాంతంలో హత్రస్ పోలీసుల స్పెషల్ ఆపరేషన్ గ్రూప్ అరెస్టు చేశారు. హత్రస్ తొక్కిసలాట ఘటన జరగబోయే ముందు కొన్ని రాజకీయ పార్టీలు దేవ్ ప్రకాష్ ని సంప్రదించాయని Hathras superintendent of police Nipun Agarwal తెలిపారు. సూరజ్ పాల్ అలియాస్ bhole baba సత్సంగ్ కార్యక్రమాల కోసం మధుకర్ నిధుల సమీకరణదారుగా పనిచేశారని, విరాళాలు సేకరించారని అగర్వాల్ చెప్పారు. అతని ఆర్థిక లావాదేవీలు, మనీ ట్రయల్స్ ను పోలీసులు పరిశీలిస్తున్నారు. కాల్ వివరాల రికార్డులను కూడా తనిఖీ చేస్తున్నారని అగర్వాల్ పేర్కొన్నారు. వైద్య చికిత్స కోసం వచ్చిన మధుకర్ శుక్రవారం రాత్రి ఢిల్లీలోని పోలీసులకు లొంగిపోయాడని అతని తరపు న్యాయవాది ఏపీ సింగ్ పేర్కొన్నాడు. శనివారం మధ్యాహ్నం వైద్య పరీక్షల నిమిత్తం మధుకర్ ని హత్రాస్ లోని బగ్గా జిల్లా ఆసుపత్రికి పోలీసులు భారీ బందోబస్తు మధ్య తీసుకొచ్చారు. ఆయనపై హత్రాస్ లోని సికింద్రారావు పోలీస్ స్టేషన్ లో హత్రాస్ ఘటనకు సంబంధించి ఎఫ్ఐఆర్ నమోదైంది. ఈ కేసులో ఏకైక నిందితుడు కూడా ఇతనేనని పోలీసులు తెలిపారు. హత్రాస్ తొక్కిసలాట ఘటనపై విచారణ జరుపుతున్న సిట్ ఇప్పటి వరకు 90 మంది ఇచ్చిన స్టేట్మెంట్లు నమోదు చేసింది. ఇప్పటికే ప్రాథమిక నివేదిక అందజేశామని, తుది నివేదికను రూపొందిస్తున్నామని సిట్ అధినేత ఆగ్రా డివిజన్ ఏడీజీ అనుపమ్ కులశ్రేష్ఠ తెలిపారు. ఆయన హత్రాస్ లో పీటీఐ వార్తా సంస్థతో మాట్లాడుతూ విచారణ పరిధిని విస్తరిస్తామని, మరిన్ని ఆధారాలు లభ్యమవుతున్నాయని చెప్పారు. సత్సంగ్ నిర్వాహకుల తప్పిదాల కారణంగానే తొక్కిసలాట జరిగిందనడానికి ఆధారాలున్నాయని అన్నారు. అదిలా ఉండగా సిట్ అందజేసిన ప్రాథమిక విచారణ నివేదికను రాష్ట్ర ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ పరిశీలిస్తున్నారు. ఈ నివేదికలో హత్రాస్ జిల్లా మేజిస్ట్రేట్ ఆశీష్ కుమార్, ఎస్పీ నిరుపమ్ అగర్వాల్, ఆరోగ్య శాఖకు చెందిన సీనియర్ అధికారులు ఇచ్చిన స్టేట్మెంట్లు ఉన్నాయి. బాబాను ఆయన అనుచరులు వ్యాధులను నయం చేసే వైద్యుడిగా, దుష్ట శక్తులను అంతం చేసే భూత వైద్యుడిగా, తమ కోరికలను తీర్చే మహిమానిత్వుడైన తాంత్రికుడుగా భావిస్తారు. తనకు అనేక శక్తులున్నాయని బాబా చెప్పుకుంటాడు. చనిపోయిన 16 సంవత్సరాల బాలికను తిరిగి బతికిస్తానని చెప్పి ఆమె కుటుంబం నుండి బలవంతంగా మృతదేహాన్ని తీసుకెళ్లాడన్న ఆరోపణపై బాబాను 2000 సంవత్సరంలో ఆగ్రాలో అరెస్టు చేశారు. భోలే బాబాపై తొలి కేసు నమోదైంది. పాట్నా కోర్టులో ఈ కేసు నమోదైందని జాతీయ మీడియా కథనాలు పేర్కొన్నాయి. హత్రాస్ లో నిర్వహించిన సత్సంగ్ కార్యక్రమంలో బాబా వేదిక నుంచి వెళ్లిపోయిన తర్వాతే ఘటన జరిగిందని ఆయన తరపు న్యాయవాది చెప్పిన సంగతి తెలిసిందే. కానీ ప్రమాద సమయంలో బాబా వేదిక వద్దే ఉన్నారని, భక్తులను భద్రతా సిబ్బంది తోసివేయడం వల్లే ఈ ప్రమాదం చోటు చేసుకుందని ప్రాథమిక దర్యాప్తులో తేలింది. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి T10.